శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో AVR bulls అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత ఆరవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. మొత్తం పన్నెండు జతలు. ఏడవ జతగా శ్రీ కృష్ణవేణమ్మ తల్లి ఆశీస్సులతో విజయలక్ష్మి నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం వారి జత రెడీగా ఉండాలి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఆరు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. AVR bulls అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! కేక ఎంకరేజ్ ప్రతి జతను కూడా. ఆహా! రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నారు. శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో AVR bulls అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి గ్రామం, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చప్పట్లతో ఏళ్ళతో మంచి మంచి కాంపిటీషన్ జతలన్నీ పన్నెండో జత వరకు కూడా బ్రహ్మాండమైన జతలు. ఆహా! అబ్బో!
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై తొమ్మిది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. AVR bulls అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత ఆరో జతగా ప్రదర్శనలో ఉన్నాయి. మొత్తం పన్నెండు జతలు. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. AVR bulls అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏకాగ్రచాలి. ఈ జత ప్రదర్శన పూర్తవగానే వెంటనే మొత్తం మరి ఈ టీమే రావాలండి. ఒక రెండు నిమిషాలు టైం కోరారు. మనుషులు టీం మొత్తం ఇదే రావాలి.
Vijayalakshmi Nandi breeding bull centre Yellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా. చిన్ననాయుడు, పెదనాయుడు. తదుపరి జత ఏడో జత. ఆరో జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడో జత రెడీగా ఉండాలండి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. AVR bulls అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! ఈ జత తదుపరి వెంటనే ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం వారి జత చిన్నరాయుడు, పెదరాయుడు రెడీగా ఉండాలండి. ఎనిమిదవ జతగా శ్రీ గంగా పార్వతి సమేత శ్రీ చన్నమల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో జిఎస్ఆర్ bulls గరికిపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా ఎనిమిదో జతగా రెడీగా ఉండాలి. తొమ్మిదో జతగా శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో యుఎస్ఆర్ bulls ఉమ్మారెడ్డి వెంకటేశ్వర రెడ్డి గారు, గంగన్నపాలెం. పన్నెండో జత వరకు కూడా మంచి కాంపిటీషన్ జతలు. ఆహా! శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో AVR bulls అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రెండవ స్థానానికి పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆహా! సెకండ్లలో అడుగుల్లో తేడా.
ఆహా! శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో AVR bulls అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అదే పోనంత దానికి ఎలపల్లి ఆడాయితే ఆడ అంతే నాకు మళ్ళీ నాలుగో దిక్కు అదేదో
పది నిమిషం ఉన్నది, పది నిమిషం ఉన్నది. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల పన్నెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆహా! ఆహా! శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో AVR bulls అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! కేకా కేచాలి. ఆహా! అబ్బో, ఎగరేశాలి. ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల యాభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆహా! వెంటనే హలో శ్రీ కృష్ణవేణమ్మ తల్లి ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre Ellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వద్ద రెడీగా ఉండాలి. చిన్నరాయుడు, పెదరాయుడు. రేపు బ్రహ్మాండమైన కాంపిటీషన్ జతలు ఉన్నాయి. ఉదయం పది గంటలకు డ్రా తీయటం, మధ్యాహ్నం భోజనం తర్వాత రెండు గంటల నుంచి రేపు ప్రదర్శనలు. ఆహా! వెళ్ళిపోతాయి అవలేలగా. తొమ్మిదో రెండు రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. తిరిగి నూట ఆరు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆహా! ఏ కేటగిరీ విభాగంలో విజేతలైన రైతు సోదరులకు ఈ జత ప్రదర్శన పూర్తి కాగానే వెంటనే బహుమతులు బహుకరించుకోవడం జరుగుతుంది. ఐదు నిమిషం ఉన్నది, ఐదు నిమిషం ఉన్నది. ఆహా! ఏ కేటగిరీ విభాగంలో విజేతలైన రైతు సోదరులకు బహుమతులు బహుకరించుకోవడం జరుగుతుంది. రైతు సోదరులు అందుబాటులో ఉండాలి, క్రీడా ప్రాంగణంలోకి రావాలి బండ దగ్గరికి. ఏ కేటగిరీ విభాగంలో విజేతలైన రైతు సోదరులు. ఆహా!
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల ముప్పై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. న్యూ కేటగిరీ విభాగంలో విజేతలైన రైతు సోదరులు క్రీడా ప్రాంగణం రావాలండి. వెంటనే జత తర్వాత వెంటనే బహుమతులు బహుకరించుకోవడం జరుగుతుంది. నాలుగు నిమిషములు ఉన్నది. మీరు ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. ఇటు చివరికి రావాలి, తిరిగి డెబ్బై ఆరు అడుగుల దూరాన్ని లాగాలి. ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి, ఇటు చివరికి రావాలి, తిరిగి డెబ్బై ఆరు అడుగుల దూరాన్ని లాగాలి రెండవ స్థానంలో కొనసాగాలంటే. ఆహా! ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి, తిరిగి ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి డెబ్బై ఆరు అడుగుల దూరాన్ని లాగాలి. మూడు నిమిషములున్నది, మూడు నిమిషములున్నది. ఈ రౌండ్ పూర్తి చేసుకొని ఇటు చివరకు వచ్చి తిరిగి డెబ్బై ఆరు అడుగుల దూరాన్ని లాగాలి. రెండవ స్థానంలో కొనసాగాలంటే హై టెన్షన్ ఏం జరుగుతుందో ఆఖరి సెకండ్ వరకు వచ్చి చూడాలి. ఆహా ఆహా! పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల నలభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఇటు చివరకు వచ్చి తిరిగి డెబ్బై ఆరు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మీకు సమయము రెండు నిమిషములున్నది, రెండు నిమిషములున్నది. ఇటు చివరకు రావాలి, తిరిగి డెబ్బై ఆరు అడుగుల దూరాన్ని లాగాలి. దావనబోయిన సూరయ్య గారిని, చేకూరి హనుమంతరావు గారిని క్రీడా ప్రాంగణంలో ఆహ్వానిస్తున్నాము. దావనబోయిన సూరయ్య గారు బహుమతి దాతలు, చేకూరి హనుమంతరావు గారు ఇరువురిని కూడా క్రీడా ప్రాంగణంలో ఆహ్వానిస్తున్నాము. న్యూ కేటగిరీ విభాగంలో విజేతలైన రైతు సోదరులు రావాలండి, కోర్టులోకి రావాలి. జత అయిపోగానే వెంటనే బహుమతులు బహుకరించుకోవడం జరుగుతుంది. అందుబాటులో ఉండాలి.
ఇటు చివరకు వచ్చి తిరిగి డెబ్బై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. ఆహా ఆహా రావాలి, జనాల్లో సందడి రావాలి. కేకా ముప్పై సెకండ్లు ఉన్నది, ముప్పై సెకండ్లు. తిరిగి డెబ్బై ఆరు అడుగుల దూరాన్ని లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు. పన్నెండు రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల ముప్పై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో AVR bulls అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత పన్నెండు పట్టెలు పూర్తి చేసుకుని తిరిగి ఆరు అడుగుల నాలుగు అంగుళములు, మూడు వేల ఆరు అడుగుల నాలుగు అంగుళములు.